Prathigatana టీవీకి స్వాగతం. క్షణ క్షణం మీకోసం. అమరావతి నేపాల్లో చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా వెనక్కి తీసుకురావడమే ఏకైక ఎజెండా అని, ఈ మేరకు అధికారుల సమన్వయంతో వ్యవహరించి అవసరమైన చర్యలు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశించారు.
నేపాల్లో నెలకొన్న సంక్షోభం నేపథ్యంలో ఈ ఆదేశంలో చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడంపై సచివాలయంలోని ఆర్టీజీఎస్ కేంద్రంలో ఏపీ భవన్ వివిధ శాఖల ఉన్నతాధికారులతో విద్య, IT, RG RTG శాఖల మంత్రి నారా లోకేష్ సమీక్షించారు. నేపాల్లో ఇప్పటి వరకు రెండు వందల పదిహేను మంది తెలుగువారు చిక్కుకున్నట్లు సమాచారం ఉందని ఈ సందర్భంగా అధికారులు వివరించారు. వీరంతా నేపాల్లోని వివిధ ప్రదేశాల్లో సురక్షితంగా ఉన్నారని, వీరితో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నట్లు తెలిపారు. నేపాల్లోని బఫాల్, సిమిల్కోట్, పశుపతి నగరం, పింగళస్థాన్లో వీరంతా ఉన్నారని వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని వివిధ మార్గాల ద్వారా సంప్రదించి కంట్రోల్ రూమ్ ద్వారా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలి. వారికి ఆహారం, భద్రతకు సంబంధించి ప్రతి రెండు గంటలకు ఒకసారి మానిటరింగ్ చేయాలి. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారు రాష్ట్రంలోని ఏ ఏ ప్రాంతాలకు చెందినవారు, వారి సమగ్ర వివరాలతో కూడిన సమాచారాన్ని సిద్ధం చేయాలని ఆదేశించారు. ప్రత్యేక కాల్ సెంటర్, వాట్సాప్ నెంబర్ను అందుబాటులో ఉంచాలని, కలెక్టర్ల ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించాలని ఆదేశించారు. నేపాల్లో చిక్కుకున్న పలువురు తెలుగువారితో మంత్రి లోకేష్ ఫోన్, వీడియో కాల్ ద్వారా మాట్లాడి వారిలో భరోసా నింపారు. నేపాల్లో చిక్కుకున్న విశాఖకు చెందిన సూర్యప్రభతో వీడియో కాల్ మాట్లాడిన మంత్రి లోకేష్ సమీక్ష సందర్భంగా నేపాల్లో చిక్కుకున్న పలువురు తెలుగువారితో మంత్రి నారా లోకేష్ ఫోన్, వీడియో కాల్ ద్వారా మాట్లాడారు. ఈ సందర్భంగా విశాఖకు చెందిన సూర్యప్రభతో మాట్లాడిన మంత్రి లోకేష్ నేపాల్లో పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎక్కడున్నారు, ఎలా ఉన్నారని, అక్కడ అందుబాటులో ఉన్న సౌకర్యాలపై మంత్రి వాకబు చేశారు. తాము ముక్తినాథ్ దర్శనానికి వెళ్లి నేపాల్లో చిక్కుకుపోయామని, ప్రస్తుతం ఓ హోటల్లో సురక్షితంగా ఉన్నామని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండాలని, బయటకు రావద్దని, ప్రతి రెండు గంటలకు అధికారులు మీతో సంప్రదిస్తారని భరోసా ఇచ్చారు. కేంద్రంతో మాట్లాడి ప్రత్యేక విమానాల ద్వారా రాష్ట్రానికి సురక్షితంగా తీసుకొస్తామని వారిలో ధైర్యాన్ని నింపారు.